హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను Adventure videos తీయాలని. జస్ట్ మొన్ననే స్టార్ట్ చేశాను. దానికి మీ అందరి అభిమానం కావాలి. నేను ఇప్పుడు తీసిన వీడియో వచ్చేసి అక్కడ చాలా లొకేషన్లు, చాలా అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియోని ఇప్పుడు చూడండి, చాలా బాగుంటుంది. అడవి మొత్తం Adventure బాగుంటుంది, Nature కూడా బాగుంటుంది అక్కడ. Okay friends, let and see the video. Friends, ఇప్పుడైతే మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాము. మీకు ఆ ప్లేస్ గురించి వివరాలన్నీ తర్వాత చెప్తాను. ఇక్కడ ఈ ప్లేస్ చూడాలంటే చాలా పుణ్యం ఉండాలి. అందులో ఇక్కడ ఈ ప్లేస్లో, ఈ అడవిలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయన్నమాట. అది ఎక్కడుందంటే ఎక్కడో లేదు, మన రాయచోటి ఘాటు అంటే కడప నుంచి గువ్వల చెరువుకి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళే దారిలో మధ్యలో ఉందన్నమాట. ఆ ఘాట్లో ఉంది. ఘాట్ కింద లోయ ఉంది అన్నమాట. ఆ లోయ లోపల చాలా రహస్య మార్గాలు, రహస్య ఆలయాలు అన్నీ దాగి ఉన్నాయన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి నాకు వీలైతే చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి చూడాలన్నమాట. ఎందుకంటే వర్షాలు పడ్డాయి, బాగుంది కాబట్టి. ఇప్పుడు అక్కడ చెట్లు అన్నీ పెరిగి ఉండొచ్చు. ఓకే, చెట్లు పెరగడం వల్ల ఇప్పుడు దారి ఉందో లేదో నేను చూసి అక్కడికి వెళ్ళి చెప్తానన్నమాట మీకు. అక్కడ చుట్టుపక్కల మొత్తం ఏం రహస్యాలు దాగున్నాయి, ఏమున్నాయి, నేను ఇంతకుముందే వెళ్ళి అన్నీ చూసి వచ్చానన్నమాట అక్కడ. కాకపోతే ఇప్పుడు Forest డిపార్ట్మెంట్ అక్కడ లోపలికి పంపించడం లేదు ఎవరిని. ఓకే, మనం Forest డిపార్ట్మెంట్లో కొద్దిగా తెలుసు కాబట్టి మనం మేనేజ్ చేసుకోగలము. ఓకే, ఇకపోతే ఇక్కడ రహస్యాలయాలు చాలా ఉన్నాయండి. శివుని ఆలయాలు కూడా ఉన్నాయి ఇక్కడ. కిందికి వెళ్ళాలన్నమాట. కిందికి వెళ్ళేసి అక్కడ చూడాలి. కొంత ఇక్కడ ఒక గ్రామం కూడా ఉండేదట. ఆ గ్రామం పేరు అలదీపన గ్రామం అన్నమాట. ఎక్కువ బ్రాహ్మిన్స్ ఉండేవారంట అక్కడ. ఆ బ్రాహ్మిన్స్ వచ్చేసి గ్రామంగా ఏర్పరచుకొని వాళ్ళు అక్కడ శివునికి పూజలు, మౌన వ్రతాలు, అవి వ్రతాలు ఋషులు అందరూ చేసుకునే వాళ్ళంట అక్కడ ఆ గ్రామంలో. అలాగే దాని పక్కనే ఒక 2-3 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే అక్కడ ఆదిమానవులు కూడా ఉన్నారు. ఆదిమానవుల గుర్తులు కూడా ఉన్నాయన్నమాట బండలకు. అవి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. దారి ఉండడానికి ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. దాని గురించి ఏం వరి కావు. ఇక్కడ శివుని ఆలయాలు, అమ్మవారి ఆలయాలు, ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలానే ఉన్నాయి.
వాటిలో మీకు చూపించాలి నేను, కనీసం ఒకటన్నా చూపించాలి. కాకపోతే అక్కడ రూట్ ఉందా లేదా అనేసి మనకు తెలియదు. వెళ్తున్నాము గ్రామానికి అయితే, వెళ్ళేసి అక్కడికి వెళ్ళి చూపిస్తాను నేను. మార్గం ఉంటే ఖచ్చితంగా వెళ్దాము, లేదంటే కొద్ది కష్టం అవుతుంది. మార్గం లేకుంటే కనుక కొద్ది కష్టం అవుతుందండి. వీడియోని అంత లెంత్ మీకు చూపించలేను కదా. ఇక్కడ టర్నింగ్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఈ టర్నింగ్లో తిరగాలంటే ఇక్కడ చాలా యాక్సిడెంట్లు కూడా అయి ఉన్నాయి అన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా తొలమని చెప్పాను. నిదానంగా వెళ్తున్నాము ఇక్కడికి. ఇక్కడ మీరు విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ రాయచోటి ఘాట్లో, అంటే రాయచోటి ఘాట్ అంటే ఇక్కడ గువ్వల చెరువు ఘాట్ అంటారు దీన్ని. ఈ ఘాట్లోకి వస్తే ఇక్కడ గువ్వల చెరువులో పాలకోవా ఫేమస్ అండి. ఎవరినైనా అడిగి కనుక్కోండి, కడప జిల్లాలో గువ్వల చెరువు పాలకోవా అంటే చాలా ఫేమస్ అన్నమాట అక్కడ. ఎందుకంటే ఇక్కడ ఈ పాలకోవాకు చరిత్రనే ఉందండి. ఆ చరిత్ర ఇన్నాళ్ళకి ఇంకా ఇన్ని సంవత్సరాలకి వస్తూనే ఉందన్నమాట. అది అక్కడ వెళ్ళేసి ఊర్లోకి వెళ్ళేసి మేము పాలకోవా తీసుకొని మళ్ళీ ఇట్లా రిటర్న్ బయలుదేరాము. రిటర్న్ అంటే రిటర్న్ కాదు, ఇంటికి కాదు, ఇక్కడ మీకు చూపించాలి కదా అది. ఆ ప్లేస్కి బయలుదేరాము. ఆ ప్లేస్ వచ్చి ఆ ఘాట్లో మధ్యలోనే ఉంది అన్నమాట. అది కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. చూడండి, ఇక్కడ చూడండి, సేమ్ అది అక్కడ వైట్ కనిపిస్తుంది కదా, వైట్గా చూపిస్తాను. ఇక్కడ చెట్లు ఉన్నాయి ఎక్కువ. అక్కడ వైట్ కనిపించే దగ్గర అక్కడ దర్గా ఉందన్నమాట. అక్కడ ఆ ప్లేస్లో దర్గా ఉందన్నమాట. ఆ దర్గాలోకి ఎవరైనా లేడీస్ అది డేట్ అక్కడికి వెళ్తే మాత్రం ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ తేనెటీగలు వచ్చేసి వెంట పడతాయండి. అక్కడ తేనెటీగలు వెంట పడతాయి అన్నమాట. ఇక్కడ ఉన్న ఈ దర్గాకి ఒక చరిత్ర ఉందన్నమాట. ఆ దర్గాలో ఉండే ఆయన వచ్చేసి అక్కడే తపస్సు చేసుకుంటూ అక్కడే కూర్చొని ధ్యానంలోనే దేవుడి సన్నిధికే ధ్యానం అంకితం చేశాడన్నమాట ఆయన జీవితాన్ని మొత్తము. అక్కడికి వెళ్ళిన వారందరికీ ఆయన మంచి చేస్తాడంట. చేస్తాడు కాదు, చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడంట కాదు, మంచి చేస్తాడు అన్నమాట. అందుకే అక్కడికి ప్రతి సంవత్సరము చాలామంది వస్తుంటారు దాని దగ్గరికి, ఆ దర్గా దగ్గరికి. ఇదో ఈ ఇక్కడ నేను చూపించే ఈ లోయలోనే రహస్యాలన్నీ దాగున్నాయండి. ఇప్పుడు పైన చూపించిన దర్గా ఒకటి, కింద కూడా దేవాలయాలు అవన్నీ శిథిలావస్థల్లో ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఇంతకుముందు గ్రామం ఉన్నది కాబట్టి అందరు కాపాడుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు ఏం లేదు కాబట్టి నిధుల తవ్వకాలు అవి ఇవి అని చెప్పి అందరూ దేవాలయాలను ఏవంటే అన్నీ ధ్వంసం చేసి పెట్టారన్నమాట. ఏ ధ్వంసం చేసినా దేవుడు కాపాడుకుంటారులేండి. వెళ్దాం పదండి, ఇక్కడి నుంచే వెళ్ళాలన్నమాట. కిందికి వెళ్తున్నాను.
నీళ్ళు కూడా ఎక్కువ దొరుకుతాయి.
దొరికితే అందరూ చేస్తారు.
దాంట్లో
కాదు, ఒకరు తెచ్చుకుంటే ఆహా, అది కూడా ఇక్కడ ఏంటంటే ఇలాంటి ప్రేమించడానికి
బీర్ బాటిల్స్ అన్నీ తాగి పడేశారు. అంతా గాజులంతా బాగున్నాయి ఇక్కడ.
ఆ చెట్టు కాడ ఫోటో తీసుకుంటుంది. ఇదేంటి నాగజముడా ధర్మజముడా అంటాను నేను.
రెండు కాదు. ఇక్కడ ఈ చెట్టును చూశారా మీరు? ఈ చెట్టును చూస్తే ఏం గుర్తొస్తుంది మనకు? పాతకాలంలో భైరవద్వీపం సినిమా చూసాం కదా, భైరవద్వీపంలో ఉంటుందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు నుంచి కొట్టేసి నీళ్ళు తాగుతాడు బాలకృష్ణ.
లోపల నీళ్ళు
దీంట్లో ఎప్పుడన్నా ఈ అడవులలో తప్పిన వాళ్ళు
తీసా కదా.
పోస్తే నీళ్ళు వస్తాయి బయటికి.
అలాగే ఈ మార్గం గుండా వెళ్తే కనుక మనకు కింద ఒక దారి కనిపిస్తుంది. ఆ దారిలో వెళ్ళాలన్నమాట. చూద్దాం, వెళ్ళేసి అక్కడ బాణపు గుర్తులు వేసి ఉండాలి అన్నమాట. ఆ బాణపు గుర్తులు వెంబడి వెళ్దాం మనము. దిగేసి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. చూద్దాం అక్కడ ఉన్నాయో లేదో. ఇవేమో దారి, బాణ గుర్తులు. ఇట్లా మళ్ళీ లోపలికి పోవచ్చు దీని.
నీళ్ళు ఉన్నాయి, చేపలు కూడా ఉన్నాయి. దారేమో.
అదా ఆడ రాయకుల్ల నాయుడు బాణం గుర్తులు, అలా ఆడ ఆడ బాణం గుర్తులు.
ఇది తెచ్చుకుంటే బాగుంటుంది ప్రేమ్ భాయ్. ఆడందరూ చూస్తారు కదా. ఇక్కడైతే ఎవరు చూడరు.
ఎందుకు రారు మనుషులు? ఎలా తీసి పెడుతున్నారు నాకు.
గుహున్నట్టుంది అది బాగా. ఈడ సెల్ఫీ తీయాల్సింది కానీ
ఇక్కడ మనం అనుకునేంత ఈజీగా అయితే లేదు దారి.
పచ్చగా ఉంది, పచ్చగా ఉంటే కెమెరా కూడా బాగా
చెట్లు సుమారుగా పెరిగిపోయాయి ఇక్కడ.
కానీ
మేము దాదాపు వచ్చి కూడా 3 సంవత్సరాలు అయిందన్నమాట ఇక్కడికి రాక. ఈ 3 సంవత్సరాల్లో చెట్లన్నీ బాగా గుబురు గుబురుగా పెరిగిపోయాయి. చూద్దాం, మనం దారి ఉన్నంత వరకు దారి కోసం ట్రై చేద్దాము. ఓకేనండి. ఈ పక్క బాగుంది.
ఎక్కడికి పోతాను, ఏదో నిధి కనుక్కొని పోతానట్టుంది మనం.
ఏదో నిధి కోసం పోతున్నట్టుంది మేము. ఇక నిధి చూడాలని మా వాడు కూడా అదే అంటున్నాడు, ఎరా మనం ఏమన్నా నిధి కోసం వెళ్తున్నామా అని.
వాళ్ళు మనం తేడా ఏం లేదు, అంటే చిన్న సింపుల్ డిఫరెన్స్ అది.
అదే మాట చెప్తే అవి కూడా యాక్సిడెంట్.
ఓకే, మార్గం అయితే కనిపిస్తుంది కొంతవరకు. వెళ్దాం ఆ చివరి వరకు వెళ్ళి ట్రై చేద్దాము. ఓ సావగొడుతున్నాడు మా వాడు వెనకాల, ఫొటోస్ ఫొటోస్ అని. ముందు వీడియో చూపించాలి కదా. My dear subscribers, ఇది మీరు చూసిన బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే నేను దారి ఉన్నంత వరకు పోయి చూపిస్తాను మీకు. దారి లేకుంటే మనం ఏం చేయలేం కదా. ఓకే, ఏమనుకోవద్దు.
మన చిన్నప్పుడు సరే గుర్తుంది,
నాడు వీడియోలోనే తీసుకోవచ్చులే ఫొటోస్.
తీసుకోవచ్చులే. కాదు, ఇప్పుడు మన చిన్నప్పుడు పోదాన్ని నేను చూసాం ఎప్పుడన్నా పోయినప్పుడు దీన్ని తగులుతాను ఇట ఇటు ఇడికి వచ్చి ఇటు. ఇది పైన స్పాంజ్ లాగా ఉంటుందని.
అదే చందమామ అంటారు చూడు, రేరు పురుగు.
అదే అదే
ఇది మొన్న యూట్యూబ్లో ఒకడు పెట్టినాడు. ఈ పురుగును మీరు ఎప్పుడన్నా చూసాను మీ చిన్నప్పుడు?
మనం చిన్నప్పుడు ఎన్నిసార్లు చెప్తే బాగుండదు కానీ.
అగిపెట్టెలలో పెట్టుకుంటున్నాం.
లైటింగ్ ఇచ్చేది
అది మినుగురు పురుగు, అది రాత్రి పూటే కనిపిస్తుంది. ఇది ఏంటంటే పేడ పురుగు కాదు, కానీ ఆ పేడ పురుగు కూడా ఇప్పుడు కనపడడం లేదు. నీకు బాగా అర్థమైంది.
సరే
క్యాబేందా అడవి కోడి.
అలాగే అడవి కోళ్ళు.
ఏడుంది? ఏడుంది నాకు అంతా ఈ నుంచి జూమ్ చేయి.
ఇక్కడ మాకు అడవి కోడి కానొచ్చింది, కాకపోతే ఆ గుబురులో ఉందన్నమాట. ఆ గుబురులో నుంచి మీకు కనబడదు, జూమ్ చేశాను అయినా కనబడట్లేదు అది.
అది ఆ మాట అంటది.
ఇక్కడ ఈ అందమైన లొకేషన్లో చూస్తే ఎవరికైనా మతి పోవాల్సిందే, అంత వ్యూ బాగుంటుందన్నమాట. ఇంకా వర్షాకాలం ఇంకా భారీగా వర్షాలు పడేటప్పుడు రావాలి. ఇక్కడ అందాలను చూడడానికి మనకు సరిపోదు. ఇక్కడ మంచి మంచి వ్యూస్ ఉన్నాయన్నమాట. ఆ వ్యూస్ చూస్తే కనుక ఎక్సలెంట్ ఉంటుంది లొకేషన్ మాత్రము. ఇంకా కిందికి వెళ్తే ఆ లోయలో నేను చెప్పాను కదా, ఆ లోయలోకి వెళ్తే ఆ లోయలో ఇంకా సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా దారికి నా ఇప్పుడు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూపిస్తాను మీకు. ఆ కింద ఇక్కడ మాకు జింకలు పెరిగిన అది పెంట కానొచ్చింది అన్నమాట, జింకలు ఎరిగినది. సరే, ఈ తర్వాత మళ్ళీ చూద్దాము. మీకు ఫస్ట్ దారి చూపిస్తాను, దారి చూద్దాం రండి. చూసారా, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ దారి కూడా సరిగా లేదు, ఈ రాళ్ళ మీద నుంచే వెళ్ళాలన్నమాట. ఈ రాళ్ళు ఎటుంటే అటు వెళ్ళాలి. ఇంతకుముందు ఫ్లాట్గా బాగుండేది, ఇది వేరే దారి. సరే చూద్దాం, ఇక్కడి నుంచి కూడా దారి కనబడుతుందేమో. అటు సైడు పోనీకే లేవు అన్నమాట, చెట్లన్నీ ఉన్నాయి, గుబురు గుబురుగా ఉన్నాయి అక్కడ. అసలు ఎంట్రన్సే లేదన్నమాట. ఇంతకుముందు 3 years back బాగుండేది, ఎక్కువ మంది వచ్చింటే కనుక ఇప్పుడు వెళ్ళేటోళ్ళమే మేము అక్కడి నుంచి చెట్లు కొట్టుకుంటూ. సరే ఇక్కడి నుంచి అయినా చూద్దాము, ఇక్కడి నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మాత్రం వరి కావద్దు ఫ్రెండ్స్. ఓకే ఓకే, ముందరికి వెళ్తున్నాము. ముందరికి వెళ్తే ఏమన్నా దానికి అనిపిస్తుందేమో చూద్దాము. మీరు కూడా రండి నాతో పాటు.
ఇక్కడ దారి అయితే ఏమీ కనిపించలేదు మాకు. అంతా రాళ్ళు చెట్లతో నిండిన గుంతలు లోయలు ఇలాగే ఉంది. అది అక్కడ చూడండి లోయ అంతా కిందికి ఉంది, దారి అయితే లేదు ఇక్కడి నుంచి. ఎంతైనా ఇక్కడ నేచర్లో బతకాలంటే చాలా అదృష్టం ఉండాలి మనకు. Nature నేచర్ అబ్బా, ఎంతకైనా మీరేమన్నా చెప్పండి, Nature నేచరే. Nature ఇచ్చే ప్రకృతి అందాలతోనే మనం ప్రాణవాయువు తీసుకుంటున్నాం అన్నమాట. ఓకే, ఇంకా కాదనేసి మనం ఇక్కడి నుంచి దారి లేదు ఎలాగ మరి వెనక్కి వెళ్దామా అని చెప్పేసి అన్నాను. మా వాళ్ళు చూద్దాం ఇంకా ఏమన్నా చూద్దామా అటు పక్క ఇటు పక్క అన్నారు. వెళ్ళి అంతా చూసాము. చూస్తే ఇది ఇట్లాగే గుబురు గుబురుగా ఉందన్నమాట. అంతా ఏమి లోయ ఉంది కింద, అంతా ఏం కనబడట్లేదు మాకు. మొత్తం అంతా చెట్లతో నిండిపోయింది అన్నమాట. పోనీకి కూడా దారి లేకుండా ఉంది. అక్కడ వచ్చేసి ఒక గృహ ఉంది అన్నమాట. అది ఆ బాణం గుర్తు చూపిస్తుంది కదా, అక్కడ గృహ ఉంది అన్నమాట. ఆ గుహకు కూడా మేము వెళ్ళామన్నమాట. ఆ గుహకు కూడా వెళ్ళాము. అక్కడ మీకు చూపించాలనుకున్నాను, కాకపోతే అక్కడ దారి లేదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఎప్పుడన్నా మళ్ళీ మీకు కంపల్సరీ ఈ లొకేషన్ చూపిస్తాను నేను. కిందికి వెళ్ళేసి అక్కడ ఏమున్నాయి ఏం లేవు అనేసి మీకు మొత్తం అంతా చూపిస్తాను. అక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంది, ఆ వాటర్ ఫాల్ని కూడా చూపిస్తాను నేను మీకు కిందికి వెళ్ళేసి. ఓకే, ఇక్కడ చుట్టూ చూడండి ఫ్రెండ్స్, అంతా మొత్తం కిందికి వెళ్ళడానికి దారి అనేది కనిపించడం లేదు, దారి అనేది లేదు అసలు. మొత్తం చెట్లతో నిండిపోయింది, గుబురు గుబురుగా మొత్తం లోయనే ఉంది. అందుకనేసి మేము కూడా డిసప్పాయింట్ అయ్యేసి మనం మన సబ్స్క్రైబర్స్కి ఏం చూపించలేకపోతున్నాం అనే బాధతో మేము కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాము. దయచేసి ఏమనుకోవద్దు, మీకు ఖచ్చితంగా ఇంకోసారి ఇక్కడ ఉండే మిస్టరీస్ అన్నీ మీకు చూపిస్తాను. అవి తెలుసుకొని మీరు కూడా వచ్చే ప్రయత్నం చేయండి ఇక్కడికి. లొకేషన్ బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది లొకేషను. చూస్తున్నారు కదా, ఇక్కడ పైనే ఈ రకంగా ఉంటే ఇంకా లోపల ఎంత బాగుంటుంది, లోపలికి వెళ్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. మీకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను మళ్ళీ మళ్ళీ అయినా, ఈసారి సమ్మర్లో అయినా చూపిస్తాను మీకు. లేదంటే వర్షాలు తగ్గిన తర్వాత కత్తి తీసుకొని పోయేసి చెట్లు అక్కడక్కడ కొట్టేసి వెళ్తాము. ఇక్కడ కొండలో నుంచి జలధార వస్తుందన్నమాట. అది రాయిలో నుంచి వస్తున్నాయి వాటర్ అంతా కొండలో అయ్యి. కానీ వాటర్ తాగడం వల్ల చాలా మంచిది మనకు, ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రకృతి ఇచ్చేది ఏదైనా మనకు చాలా మంచిగానే ఉంటుంది, దాన్ని మనం తీసుకోవాలి. అందుకే ప్రకృతిలో బతికినోడు 100 ఏళ్ళు కాదు, 150 120 ఏళ్ళైనా బతకచ్చు. ఇక్కడ నుంచి మేము కూడా చాలా డిసప్పాయింట్గా వెళ్ళిపోతున్నాము. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఫొటోస్ తీసుకొని అంతా వెళ్ళిపోయాము. ఓకే, దారి లేదని చెప్పేసి వెందిరిగాం మేము కూడా. ఏం చేయలేము ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దు. ఇక్కడ ఇంకా అదగా అక్కడ మా కారు ఉంది చూడండి, అవి అక్కడ పైన మా కారు దగ్గరికి వెళ్ళేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము. ఖచ్చితంగా మీకైతే తప్పకుండా నేనైతే చూపిస్తాను ఆ ప్లేస్ను.
ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ని subscribe చేసుకోండి.
Okay bye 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 friends.
Subscribe చేసి లైక్ చేయండి. అలాగే వీడియోను నేను ఎక్కువ సోది పెట్టను, టైం కూడా వేస్ట్ చేయను అన్నమాట. Okay friends, bye.